కృష్ణా జిల్లా మచిలీపట్నం స్థానిక మచిలీపట్నం జగన్నాథపురంలో నూతనంగా ఏర్పాటు చేసిన మిస్టర్ నట్స్ షాపుపై సోమవారం మధ్యాహ్నం నాలుగు గంటల సమయంలో ఆహార భద్రతా అధికారులు తనిఖీలు నిర్వహించారు మిస్టర్ నట్స్ బ్రాండ్ పేరుతో డ్రై ఫ్రూట్స్ ప్యాకింగ్ చేయటానికి ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఫ్యాసీ వారిచే జారీ చేయబడిన లైసెన్సు లేకుండా సొంత ప్యాకింగ్ చేసి అమ్మకాలు జరపడం లైసెన్సు ద్వారా ప్రభుత్వానికి చలానా రూపంలో చెల్లింపులు చేయకుండా ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టడం వంటి వాటిని పరిగణలోనికి తీసుకుని కేసు నమోదు చేసినట్లు అధికారులు వెల్లడించాడు గడువు తేదీ ముగియకుండానే జీడిపప్పు పురుగులు పట్టిపోవటం ఖర్జూర పండ్లు వాసన రావటం వంటి వాటిని పరిశీలించి పరీక్షల నిమిత్తం నమూనాలను సేకరించారు వీటిని ల్యాబ్ పరీక్షలకు పంపుతున్నామని రిపోర్టుల ఆధారంగా తదుపరి చర్యలు ఉంటాయని అధికారులు తెలియజేశారు మచిలీపట్నంలో గత ఇరవై రోజుల వ్యవధిలో ఆహార భద్రతా అధికారులు నిర్వహించిన రెండవ దాడి ఇది అని తెలిపారు ఆహార భద్రత తనిఖీల విషయంలో ఎలాంటి ఒత్తిళ్లకు లొంగేది లేదని నిరంతరం ఈ ప్రక్రియ కొనసాగుతుందని ప్రజలకు కల్తీ లేని ఆహారం అందేలా చూడటమే లక్ష్యమని అధికారులు తెలియచేశారు ఈ మే మచిలీపట్నంలో ఉన్నటువంటి మిస్టర్ నట్స్ అనేటటువంటి ఈ షాప్ మీద వచ్చిన కన్జ్యూమర్స్ నుంచి వచ్చిన కంప్లైంట్స్ని ఆధారంగా చేసుకొని ఇవాళ ఇన్స్పెక్షన్ రావడం జరిగింది ఇక్కడ వీళ్ళ చేసే ప్యాకెట్ల మీద కొన్ని లేబులింగ్ రీల్స్లో రూల్స్లో వైలేషన్స్ ఉండటం వల్ల దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది అంతేకాకుండా కొన్ని శాంపుల్స్ కూడా తీసి వాటిని లాబొరేటరీకి పంపిస్తున్నాము ల్యాబొరేటరీస్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత దాని ఆధారంగా వాటి మీద కేసు పెడతాము ఆల్రెడీ లేబిలింగ్ రూల్స్లో లేదు కాబట్టి నేను ఒక కేసు నమోదు అయ్యి అంటే ఏం కంప్లైంట్ వచ్చింది సార్ కంప్లైంట్ మినప జీడిపప్పు జీడిపప్పు గుండ్లలో పురుగులు వచ్చినాయని వచ్చి అది శాంపుల్ తీసాము ప్లస్ తర్వాత ఈ లేబుల్స్ కూడా చూస్తే ఈ లేబుల్స్ అన్ని యాక్ట్కి అనుగుణంగా లేవు దాని మీద అది ఒక కేసును నమోదు చేయడం జరిగింది అంటే మెట్లీపట్నం ఇంకేమైనా ఉన్నాయి ఇది ఒకటే ప్రస్తుతానికి ఇస్తారు సరే మళ్ళీ ఇంకేదైనా కంప్లైంట్ చూస్తే మళ్ళీ వస్తుంది